Delhi high court divorce కేసుల్లో శాశ్వత భరణం ముఖ్యమైన తీర్పును ఇటీవల వెలువరించింది. ఆర్థికంగా స్వతంత్రంగా ఉద్యోగం చేస్తున్న భార్యకు భరణం అవసరం లేదని ధర్మాసనం స్పష్టం చేసింది. భరణం సామాజిక న్యాయ భాగంగా ఉండాలని, దాన్ని సంపద పెంపకం లేదా ఆర్థిక సమానత్వం కోసం ఉపయోగించరాదని హైకోర్టు చెప్పింది. ఈ తీర్పు దేశంలోని విడాకుల కేసుల్లో కొత్త మార్గదర్శకాలను స్థాపిస్తోందని న్యాయవాదులు అభిప్రాయపడుతున్నారు. ఈ కేసులో ఒక న్యాయవాదిగా పనిచేస్తున్న భర్త, group A Indian railway traffic service అధికారినిగా ఉన్న భార్య 2010 జనవరిలో వివాహం చేసుకున్నారు. అయితే వివాహం అయిన 14 నెలల్లోనే విభేదాలు తలెత్తడంతో వారు విడిపోయారు. భర్త తన భార్య తనను మానసికంగా, శారీరకంగా హింసిస్తోందని, అవమానకర భాషలు వాడుతోందని ఆరోపిస్తూ ఫ్యామిలీ కోర్టులో విడాకుల కోసం పిటిషన్ దాఖలు చేశారు. ఈ ఆరోపణలను భార్య ఖండిస్తూ తన వైపు నుంచి వాదనలు వినిపించింది. విచారణలో ఫ్యామిలీ కోర్టు భర్త వాదనలను అంగీకరించి క్రూరత్వం ఆధారంగా విడాకులు మంజూరు చేసింది. అయితే భార్య కోరిన శాశ్వత భరణం అభ్యర్థనను తిరస్కరించింది. ఈ తీర్పును సవాల్ చేస్తూ భార్య ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించింది. జస్టిస్ అనిల్ క్షేత్రపాల్, జస్టిస్ హరీష్ వైద్యనాథన్ శంకర్లతో కూడిన ధర్మాసనం ఈ పిటిషన్పై విచారణ చేపట్టింది. విచారణలో ఫ్యామిలీ కోర్టు గమనించినట్లు విడాకులను అంగీకరిస్తే భార్య 50 లక్షల రూపాయలు డిమాండ్ చేసినట్లు తేలింది. ఈ విషయాన్ని ఆమె తన అఫిడవిట్లో క్రాస్ ఎగ్జామినేషన్లో స్వయంగా అంగీకరించినట్లు హైకోర్టు గుర్తు చేసింది. దీనివల్ల ఆమె వైఖరిలో ఆర్థిక కోరికలు స్పష్టంగా కనిపిస్తున్నాయని ధర్మాసనం అభిప్రాయపడింది. భార్య ప్రభుత్వ ఉన్నతాధికారినిగా ఉండి మంచి జీతం సంపాదిస్తూ ఆర్థికంగా బలంగా ఉన్నందువల్ల ఆమెకు భరణం అవసరం లేదని హైకోర్టు నిర్ణయం తీసుకుంది. నిజంగా ఆర్థిక సహాయం అవసరమైన వారు మాత్రమే భరణం కోరాలి. ఈ కేసులో భార్య ఆర్థికంగా సంపాదిస్తూ బాగానే ఉందని ధర్మాసనం పేర్కొంది. అలాగే వారు కలిసి ఉన్న కాలం కేవలం 14 నెలలేనని, వారికి పిల్లలు లేనందువల్ల ఫ్యామిలీ కోర్టు తీర్పు సమంజసమని హైకోర్టు భావించింది. ఈ అంశాలన్నింటినీ పరిగణలోకి తీసుకుని ఫ్యామిలీ కోర్టు తీర్పులో జోక్యం చేసుకోవడానికి ఎలాంటి కారణాలు కనిపించడం లేదని స్పష్టం చేసింది. దీంతో భార్య దాఖలు చేసిన పిటిషన్ను హైకోర్టు కొట్టివేసింది. ఈ తీర్పు ఆర్థికంగా స్వతంత్రంగా ఉన్న భార్యలకు భరణం విషయంలో కొత్త మార్గదర్శకాలను అందిస్తోంది. న్యాయవాదులు ఈ తీర్పును సమాజంలో ఆర్థిక స్వావలంబన గురించి అవగాహన పెంచేందుకు ఉపయోగపడుతుందని అంటున్నారు. భార్యల ఆర్థిక స్థితిని పరిగణలోకి తీసుకోవడంలో ఈ తీర్పు కీలకం కానుంది. ఈ నిర్ణయం భవిష్యత్తులో ఇలాంటి కేసుల్లో న్యాయస్థానాలకు మార్గదర్శకంగా పనిచేసే అవకాశముందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు.